Nellore నగరంలోని స్థానిక నలభై నాలుగో డివిజన్ నందు రాయాజివీధి ఆంజనేయ స్వామి దేవస్థానము నందు ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము పది నెలలకు సంబంధించిన హుండీ ఆదాయం లెక్కింపును తెలిపారు. ఈ హుండీ లెక్కింపు వచ్చిన నగదు నలభై రెండు వేల రూపాయల నూట ఎనభై రెండు రూపాయలు నగదు వచ్చినదని కార్యనిర్వహణ అధికారి సంపూర్ణమ్మ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కె ఉమాభాయ్, ప్రధాన అర్చకులు పాటూరి బాలసుబ్రహ్మణ్యం, మాజీ చైర్మన్ ఉమా సురేంద్ర, బొమ్మిశెట్టి మురళీకృష్ణ, మంజులూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్తే అండి, నా పేరు సంపూర్ణమ్మ. రాయాజివీధి ఆంజనేయ స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారిని. ఈరోజు అనగా ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదున శ్రీ స్వామివారి ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. పది నెలలకు గాను స్వామివారి ఉండి లెక్కింపు ద్వారా నలభై రెండు వేల నూట ఎనభై రెండు రూపాయలు స్వామివారికి హుండీలో నగదు జమ అయిందండి. ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ ద్వారా డిపార్ట్మెంట్ అధికారి ఉమాబాయి గారు ఇన్స్పెక్షన్గా వచ్చినారు. వారి సమక్షంలో ఉండి ఓపెన్ చేసి కౌంటింగ్ చేశాము. నలభై రెండు వేల నూట ఎనభై రెండు రూపాయలు వచ్చినాయి.
Thank you so much.
స్వామివారికి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.